ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం అక్టోబర్ 5వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఒక పని చేస్తే కనుక మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం మిమ్మల్ని విడిచిపెడుతుంది. అయితే ఈరోజు ఏ పని చేయటం ద్వారా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం మిమ్మల్ని వదిలి వెళ్లిపోతుంది? అలాగే Tula rasi వారికి ఎటువంటి అంశాలు అనుకూలంగా, ఎటువంటి అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అలాగే Tula rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనిస్తే అపజయాలను చూసి కృంగిపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. జీవితంలో ఎన్నో ఒడిదొడుకులు వచ్చినా కాని వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే Tula rasi వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి దూరమవుతారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉంటే వారికి అవసరమైన సలహాలు మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా Tula rasi వారికి 2025వ సంవత్సరం అక్టోబర్ 5వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కనుక చూస్తే ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితంలో కొత్త మార్పులు, సమతుల్యత మరియు ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు ఈరోజు కనిపిస్తున్నాయి. ఈరోజు ఉదయం మీరు లేవగానే ఒక కొత్త ఉత్సాహాన్ని అనుభవిస్తారు. గత కొన్ని రోజులుగా మీ మనసును అలజడి చేసిన ఆందోళనలు కొంత తగ్గి ఒక స్వచ్ఛమైన ఆలోచన మీలో ప్రవహిస్తుంది. Tula rasi వారికి సహజంగానే శృంగార ప్రియత, సౌందర్యం పట్ల ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఈ ఉదయం మీరు ఆ అందాల మధ్య ఆధ్యాత్మికతను గుర్తించగలుగుతారు. అలాగే శుభ సూచనలు ఉదయం సమయంలో మీకు కొన్ని రకాలుగా వినిపిస్తాయి. ఒక శుభవార్త వినిపించటం, ఇంటి ముందు పక్షుల కిలకిల రావాలు వినిపించటం, ఒక చిన్న ఆర్థిక లాభం కానీ లేదా మీకిష్టమైన వ్యక్తి నుండి ఏదైనా శుభవార్త, ఏదైనా సందేశం రావటం జరుగుతుంది. ఈ సమయానికి మీ యొక్క మనసు చాలా ప్రశాంతంగా మారుతుంది. ఉదయం సమయాన్ని మీరు మీకోసం ఉపయోగిస్తే కనుక రోజంతా మీరు ఉల్లాసంగా గడుపుతారు. Tula rasi వారు ఎప్పుడూ కూడా కుటుంబ సమతుల్యతకి ప్రాధాన్యతని ఇస్తారు. ఈరోజు మీరు మీ యొక్క గృహంలో ఒక చిన్న వివాదాన్ని పరిష్కరించగలుగుతారు. ఉదయం లేదా మధ్యాహ్న సమయంలో కుటుంబంలో ఉన్న చిన్న గొడవలు మీ యొక్క సర్దుబాటు స్వభావంతో సమసిపోతాయి. అలాగే తల్లిదండ్రుల నుండి ఆప్యాయత మీకు లభిస్తుంది. సోదరులతో ఉన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. పిల్లలు మీకు సంతోషాన్ని కలిగించేలా ప్రవర్తిస్తారు. ఈరోజు మీరు ఒక మధ్యవర్తిగా మారుతారు. ఎవరి మధ్యైనా సరే కలహం వస్తే మీరు మాటలతో వారిని సర్దుబాటు చేస్తారు. దాంతో మీపైన అందరూ గౌరవాన్ని కూడా పెంచుకుంటారు. అలాగే తులారాశి వారికి ఆర్థిక స్థితి కనుక చూస్తే పాత భారాలు తొలగిపోతాయి. ఈరోజు ఆర్థిక విషయాల్లో ఒక కొత్త దారి మీకు కనిపిస్తుంది. గత కొంతకాలంగా మీపై ఉన్న ఒక పాత అప్పు కానీ లేదా ఒక పెండింగ్ చెల్లింపు గురించి కానీ మీరు ఆందోళన చెందుతున్నట్లయితే ఈరోజు మీరొక నిర్ణయం తీసుకుంటే ఆ భారాలన్నీ కూడా తగ్గిపోతాయి. ఈరోజు ముఖ్యంగా తులారాశివారు గుర్తుంచుకోవలసినటువంటి అంశం ఏమిటంటే కనుక మీరు ఒక సంకల్పం చేసుకుంటే ఇకపై నేను అనవసర ఖర్చులు తగ్గిస్తాను అని సంకల్పం చేసుకుంటే కనుక అది నిజంగా అమల్లోకి వస్తుంది. అలాగే ఒక పాత బాకీ తీరిపోతుంది. ఒక కొత్త ఆదాయ మార్గం మీకు కనిపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు ఆర్థిక పరంగా మీరు చేసే చిన్న పని కూడా పెద్ద ఫలితాన్ని మీకిస్తుంది. దాంతో మీరు మానసికంగా తేలికగా అనిపిస్తారు. ఇక ఉద్యోగ సంబంధాలు, కొత్త అవకాశాల గురించి ఈరోజు దినఫలాలు చూస్తే ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు కొంతమంది అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. మీరు చేసినటువంటి ఒక చిన్న పని కానీ లేదా ప్రాజెక్టు కానీ మీ యొక్క ప్రతిభను బయటపెడుతుంది. మధ్యాహ్నం వరకు కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ సాయంత్రానికి పరిస్థితి సర్దుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ విషయంలో కొన్ని సూచనలు మీకు ఇవ్వటం జరుగుతుంది. సహచరులతో అనవసర వాగ్వాదాలు అస్సలు చేయకండి. ఒక కొత్త బాధ్యత వస్తే కనుక దాన్ని ఖచ్చితంగా స్వీకరించండి. ఒక స్త్రీ అంటే ఒక సహచరురాలు మీకు మంచి సలహా ఇస్తారు. వ్యాపారస్తులకి ఈరోజు లాభదాయకమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కొత్త కాంట్రాక్టులు రావచ్చు లేదా పాత భాగస్వామ్యాల్లో మీరు లాభం పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కనుక ఆరోగ్యపరంగా ఈరోజు పెద్ద సమస్యలైతే కనిపించడం లేదు. కానీ మీకు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తులారాశివారు ఎక్కువగా ఆలోచించే స్వభావాన్ని కలిగి ఉంటారు. అందువల్ల చిన్న సమస్యను కూడా పెద్దదిగా భావించి ఆందోళన చెందుతారు. అయితే ఈరోజు ఆరోగ్య విషయంలో కొన్ని సూచనలు ఖచ్చితంగా పాటించాలి. తేలికపాటి ఆహారం తీసుకోండి. యోగా, ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత పొందుకుంటారు. రాత్రి సమయానికల్లా విశ్రాంతి తీసుకోవటం మీకు మేలు. ఈరోజు ఒక మహిళ మీకు ఒక ఆరోగ్య చిట్కా చెప్పవచ్చు. ఇది పాటిస్తే కనుక మీ యొక్క శరీరానికి, మనసుకి ఉపశమనమైతే లభిస్తుంది. అలాగే ఈరోజు ఆధ్యాత్మికత గురించి చూస్తే దరిద్రం తొలగించే ఒక శుభ సూచన మీకు కనిపిస్తుంది. ఈరోజు తులారాశి వారికి ముఖ్యమైన విషయం ఆధ్యాత్మిక ఉపశమనం. మీరొక చిన్న ఆధ్యాత్మిక పని చేస్తే కనుక చాలా కాలంగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రం మిమ్మల్ని ఖచ్చితంగా విడిచిపోతుంది. అయితే మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీ ఇంట్లో దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి. అంటే నిత్య దీపారాధన చేసే అలవాటు ఉన్నవారు కానీ లేనివారు కానీ ఈరోజు ఇంట్లో దీపం ఖచ్చితంగా వెలిగించండి. పాలు లేదా పండ్లను మీరు పేదవారికి దానంగా ఇవ్వండి. ఒక వృద్ధురాలికి కానీ లేదా అవసరంలో ఉన్నటువంటి ఒక స్త్రీకి కానీ మీ శక్తి మేర, అంటే వారు ఎటువంటి కష్టాల్లో ఉన్నారో దానికి మీరు ఎంతైతే సహాయం చేయగలుగుతారో అంత సహాయం చేయండి. ఈ పని చేయటం ద్వారా మీలో ఉన్నటువంటి ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. మీరు మనసులో చాలా తేలికగా, శాంతిగా మారుతారు.
పాలు, పండ్లను దానం చేయటం, అలాగే ఒక వృద్ధ స్త్రీకి కానీ లేదా ఏదైనా వితంతువుకి కానీ మీరు సహాయం చేయటం ద్వారా మీకు మీలో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా తొలగిపోతుంది. ఒక మంచి పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. మీ మనసు కూడా తేలిక పడుతుంది, ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో రోజుల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రం ఖచ్చితంగా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్లిపోతుంది. అంటే మనం ఒకరికి మంచి చేస్తే ఆ భగవంతుడు మరొక రూపంలో మనకి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మనం సహాయం చేసిన దానికి ఖచ్చితంగా రెట్టింపు ఫలితాలను మనం పొందుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా తులారాశివారు ఈ నియమాలు ఈరోజు పాటించండి. అంటే ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. పాలు లేదా పండ్లను దానంగా ఇవ్వండి. అంటే ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఒక వృద్ధ స్త్రీకి లేదా వితంతువు స్త్రీకి మీకు చేతనైనంత సహాయం చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా ప్రతికూల శక్తులు తొలగిపోయి మనసు తేలిక పడుతుంది. ఎన్నో రోజుల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రం మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్లిపోతుంది. ముఖ్యంగా రాత్రి 7 గంటల తర్వాత ఒక మహిళ ద్వారా శుభ సమాచారం కానీ లేదా శ్రేయోభిలాషి నుండి ఒక సలహా కానీ మీకు లభిస్తుంది. అది మీ యొక్క జీవితంలో ఒక కొత్త మార్గాన్ని చూపిస్తుంది. ఆ మాట వల్ల, ఆ సలహా వల్ల మీరు ఇప్పటి వరకు మిమ్మల్ని వెనక్కి లాగుతున్నటువంటి ఒక ప్రతికూల శక్తిని వదిలించుకుంటారు. దరిద్రం, పీడనం మిమ్మల్ని విడిచిపోతుంది. ఆర్థికంగా, మానసికంగా శాంతి మీకు లభిస్తుంది. మీరు ఒక కొత్త ఆశతో ముందుకు సాగుతారు. ఈ విధంగా అక్టోబర్ 5వ తేదీ ఆదివారం అనేది తులారాశి వారికి మిశ్రమమైన ఫలితాలను చూపిస్తుంది. ఉదయం శుభ ప్రారంభం కనిపిస్తుంది. మధ్యాహ్నం వరకు చిన్న ఒత్తిడి ఉంటుంది. సాయంత్రం సమయానికల్లా పరిస్థితి సర్దుకుంటుంది. రాత్రి సమయంలో ఒక ప్రత్యేకమైన పని కానీ లేదా ఒక మహిళ ఇచ్చే సలహా వల్ల కానీ మీ యొక్క దరిద్రం మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఈరోజు ఒక విముక్తి దినమనే చెప్పుకోవాలి. మీరు ఈ విధంగా పండ్లు, పాలు దానం చేయటం ద్వారా, అలాగే ఒక వృద్ధ స్త్రీకి లేదా వితంతువు స్త్రీకి మీరు సహాయం చేయటం ద్వారా, ఇంట్లో దీపారాధన చేయటం ద్వారా మిమ్మల్ని పీడిస్తున్న దరిద్రాన్ని మీరు వదిలిపెట్టుకోగలుగుతారు. అది చిన్నదైనా పెద్దదైనా మీపై ఉన్నటువంటి పాత దరిద్ర భావన, ఆర్థిక మానసిక భారాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు శాంతి, ఆనందం, సంపద వైపు